లిక్కర్ స్కామ్కు పాల్పడినట్టుగా ఆయనపై ఎఫ్ఐఆర్ నమోదైన మాట వాస్తవమా కాదా? ఆ కేసు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగింది కాబట్టి మేము అక్రమంగా పెట్టామని మా మీద ఆ రోజు మాట్లాడారు. అసలు ఎఫ్ఐఆర్ అయిందా లేదా? ఆ కేసు పెట్టింది ఎవరు? సుధాకర్ బాబా లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త? అది సిఐడి స్వయంగా మంగళగిరి పేరుతో, మంగళగిరి అమరావతి పేరుతో ఎఫ్ఐఆర్ నంబరు పదహారు బారు రెండు వేల ఇరవై రెండులో కేసు నమోదైన మాట వాస్తవమా కాదా? మరి ఈ కేసు సంగతి మాట్లాడకుండా ఆ కేసు సంగతి అలాగే ఉంచి ఈ ప్రభుత్వం కొత్త కేసులు బనాయించే కార్యక్రమం ఎందుకు చేస్తుంది? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో నువ్వు స్కామ్ చేసావని, నీ అనుకూలమైన అనుకూలమైన డిస్టిలరీలకు అనుమతులు ఇచ్చావని, వాళ్ళ దగ్గర నుంచి ఆర్డర్లు తీసుకున్నావని, విచ్చలవిడితనంగా మద్యాన్ని అమ్మేవని నీ మీద ఆనాటి సిఐడి నీ మీద కేసు పెడితే నువ్వు దాంట్లో ఏ త్రీ అయితే, ఏ వన్ ఆ రోజు ఉన్నటువంటి ఎక్సైజ్ కమిషనర్ అయితే, ఏ టూ కొల్లు రవీంద్ర గారు అయితే, ఆ కేసు నమోదై ఉన్నది కదా, ఆ కేసు ఏమైంది అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో కుంభకోణానికి సంబంధించి నమోదైన ఈ ఎఫ్ఐఆర్లో ఏ త్రీగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని ఈ రోజు వరకు ఎందుకు ఇప్పుడున్న సిఐడి ప్రశ్నించలేదు? ఆ కేసు సంగతి ఏమైందో ఈ ప్రజలకు చెప్పాలి కదా. నేను సవివరంగా నేను చెబుతున్నా, S P Y agro industries, S P Y Reddy గారికి సంబంధించిన, నంద్యాల ఎంపీ గారికి సంబంధించిన డిస్టిలరీ, అయ్యన్న పాత్రుడు గారికి చెందిన విశాఖ డిస్టిలరీ, మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు వెంకడు పుట్టా సుధాకర్ యాదవ్కు సంబంధించిన ఏఎంకే డిస్టిలరీలకి అప్పట్లో అడ్డగోలుగా మేలు చేకూర్చడానికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అడ్డదారులు దొక్కిన మాట వాస్తవమా కాదా? సవివరంగా నేను డిస్టిలరీల పేర్లు కూడా మీకు చదివి వినిపించాను. నంద్యాల మాజీ ఎంపీ ఎస్పీవై రెడ్డికి చెందిన ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్కి, అయ్యన్న పాత్రుడికి చెందిన విశాఖ డిస్టిలరీకి, మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు వెంకడు పుట్టా సుధాకర్ యాదవ్కు చెందిన పిఎంకే డిస్టిలరీలకి అడ్డదిడ్డంగా మీరు లాభం చేకూర్చారని, ఇందుకోసం ఏకంగా రెండు వేల పన్నెండులో ఎక్సైజ్ పాలసీనే మార్చారనే మాట నిజమా కాదా?
రెండు వేల పన్నెండులో ఉన్న పాలసీని మీరు అధికారంలోకి వచ్చిన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో ఎందుకు మార్చారని అడుగుతున్నాం. రెండు వేల పన్నెండు నుంచి పదిహేను వరకు ప్రభుత్వానికి రెండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు కోట్ల పన్నులు రాగా కేవలం మద్యం ద్వారా రెండు వేల పన్నెండు నుంచి పదిహేను మధ్య కాలంలో రెండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది ప్రభుత్వానికి పన్నుల ద్వారా. రెండు వేల పదిహేనులో కొత్త పాలసీ తీసుకొచ్చి ఏది పై చెప్పిన కంపెనీలన్నింటికి లాభం చేయటం కోసం కొత్త పాలసీ ఒకటి తీసుకొచ్చి ఆ ప్రభుత్వానికి రావాల్సిన రెండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు కోట్లకు తూట్లు పొడిచినావనే కదా నీ మీద కేసు బనాయించారు, కేసు పెట్టారు. ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని ప్రైవేట్ వ్యక్తుల చేతులకు పంపించావని నీ మీద ఉన్న నేరాభియోగాలు. ఆ రెండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు కోట్ల ప్రజల యొక్క ధనానికి ప్రజలకు రావాల్సిన, అంటే ఆ డబ్బులు వస్తే అండి సంక్షేమ పథకాలు ఇవ్వచ్చు, ఆ డబ్బులు వస్తే అండి ఇల్లు కట్టొచ్చు, ఆ మద్యం షాపుల ద్వారా వచ్చే పన్ను డబ్బులు ఏదైనా ప్రభుత్వానికి డబ్బులు వస్తే ప్రజలకు తిరిగి మళ్ళీ ఏదైనా మేలు చేయడానికి అవకాశం ఉండి కార్యక్రమం జరగాల్సింది మీకు మేలు చేసుకు చేయించుకున్న మాట వాస్తవమా కాదా? రెండు బ్యావరేజీలు మూడు డిస్టిలరీలకు లబ్ధి చేకూర్చడానికి చంద్రబాబు ప్రభుత్వం క్విడ్ ప్రోకో పాలసీ పాల్పడినట్లుగా సిఐడి నమోదు చేసిన ఎఫ్ఐఆర్పై ఎందుకు విచారణ జరగట్లేదని అడుగుతున్నాం. మీరు విచారించ విచారించవచ్చు, ఇప్పుడు కేసులు పెట్టచ్చు, తప్పుడు కేసులు బనాయించవచ్చు, మీరు ఎవరెవరినో తెలియని వాళ్ళని తీసుకొచ్చి సాక్ష్యాలుగా చిత్రీకరించి మేమేమంటున్నాము, మీరు చేయండి, ఎంక్వైరీ చేయండి, కానీ సిఐడి ఇప్పటికే నమోదు చేసిన కేసు సంగతి ఏమైందని అడుగుతున్నాం. అసలు స్కామ్ జరిగిన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలాన్ని వదిలేసి లేని స్కామ్ను ఒక దాన్ని సృష్టించి మీ కక్ష సాధింపు చర్యని జగన్మోహన్ రెడ్డి గారి యొక్క స్నేహితులను, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బంధువులను, జగన్మోహన్ రెడ్డి గారికి అండదండలుగా ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా ప్రశాంతంగా ఉండటానికి వీల్లేదు, ఈ రాష్ట్రంలో ఉండటానికి వీల్లేదు, పరారైపోవాలి, దేశ విదేశాలకు వెళ్ళిపోవాలి, అప్పుడు మనం ఇక్కడ తైతక్కలాడాలి. అందుకని వారి చుట్టూ ఉన్న వారి మీద మీరు దాడి చేస్తున్నారని సందర్భంగా నేను మనవి చేస్తూ, టీడీపీ ప్రభుత్వంలో జరిగిన ఈ ఒక్క కుంభకోణం ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వానికి సుమారుగా పదమూడు వందల కోట్ల రూపాయల నష్టం వాటిల్లిందని చెబుతున్నాం. నువ్వు సొంతగా చేసిన, నువ్విచ్చిన ఆదేశాల మేరకు ఆ డిస్టిలరీలకు నువ్వు చేసిన మేళ్ల ఫలం పదమూడు వందల కోట్ల రూపాయల నష్టం ఈ రాష్ట్ర ప్రజలకు జరిగిందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన రోజు అప్పటి నుంచి ఎన్నికలు జరిగే మధ్యకాలంలో కొత్త డిస్టిలరీలను మీరు ఎన్ని తీసుకొచ్చారు ఈ రాష్ట్రంలోకి? హడావుడిగా ఎందుకు ఆర్డర్లు ఇచ్చారు? కారణం ఏమిటి? సుధాకర్ బాబు కవిత్వాలు చెప్పడానికి ఏముండదు మిత్రులారా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన రోజు నుండి పోలింగ్ తేదీ